స్కూల్లో మా టీచర్సు, మా ప్రిన్సిపల్ సారు, ఆ దేవుడి దయతోనే ఇది సాధించగలిగాం. అంతే. ఎంపీసీ తీసుకో. స్కూల్ సపోర్ట్ మా ప్రిన్సిపల్ సార్ చెప్పినట్టుగానే చాలా అద్భుతంగా ఉంటుంది. సార్ వల్లే నేను ఇది సాధించగలిగాను.
నా పేరు లేఖశ్రీ. శ్రీరామ్ స్కూల్లో చదువుతున్నాను. నన్ను ప్రోత్సహించి ఎంతో ఉత్సాహంతో నన్ను బాగా మార్కులు వచ్చి తెచ్చేలా నన్ను ప్రోత్సహించిన మా టీచర్స్కి thank you so much.
విడుదలలో మా శ్రీరామ్ స్కూల్ విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. టోటల్ ఈరోజు school highest first 594 marks Ajmer Khaja Mohiuddin అనే బాబుకి వచ్చింది స్టూడెంట్కి. అలాగే 593 లేఖశ్రీ అనే పాపకి రెండో సెకండ్ ప్లేస్ వచ్చింది. అలాగే 588 జ్యోతిర్మయి అండ్ కోమలి అనే 588 మళ్ళీ వీళ్ళిద్దరికి పిల్లలకు వచ్చింది. అలాగే 586 ఉజ్వల జ్యోతిర్మయి అనే పాపకు వచ్చింది. అలాగే 584 రోహిత్ శ్రీ సాయి అనే ఇంకో బాబుకి వచ్చింది. ఇలా 580 పైగానే చాలామంది పిల్లలకి, 590 పైన ఇద్దరు పిల్లలకి, 593, 594తో అలాగే అందరూ ఉత్తీర్ణులయ్యి బాగా మంచి పాస్ పర్సంటేజ్ని కూడా సాధించి ఈ విద్యా సంవత్సరంలో ఫలితాల్లో ప్రభంజనం సృష్టించామని సగర్వంగా Sriram school head master correspondent అయిన నేను బోని సురేష్ కుమార్ని తెలియజేస్తున్నాను. ఇది నిజంగా మాకు చాలా గర్వకారణం, చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇది కూడా మేము ఒక సంవత్సరం మాత్రమే కేవలం జూన్లో స్టార్ట్ చేసి ఈ మార్చిలో ఎగ్జామ్స్ పూర్తి చేసే ఇంతటి ఘనమైన ఫలితాలను సాధించాం. అలాగే అందరూ ఉత్తీర్ణత అవ్వడం కూడా చాలా సంతోషించదగ్గ విషయం. ఇప్పటి వరకు మాకు ఒక్క స్టూడెంట్ మాత్రమే దీంట్లో అనుత్తీర్ణత సాధించాడు. మిగతా వాళ్ళందరూ కూడా పాస్ అయ్యాం. దాని పట్ల కూడా మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఇంతమంది విద్యార్థుల్లో ఇంతమందిని పాస్ చేయిస్తూ ఇన్ని హండ్రెడ్స్ మ్యాథ్స్లో, సైన్స్లో, సోషల్లో, అలాగే తెలుగు, హిందీలో కూడా కనీసం ప్రతి సబ్జెక్టులో కూడా 10 మందికి పైగా 100 అవుట్ ఆఫ్ 100 సాధించడం కూడా ఈసారి విద్యా ఫలితాల్లో చాలా గొప్ప విషయం. కనీసం 550 దాటి ఒక 50 మందికి పైగా విద్యార్థులకి, అంటే ఇంకా మేము పూర్తిగా క్యాలిక్యులేట్ చేయాల్సింది ఉంది. అలా చాలా మంచి ఫలితాలు సాధించినాయి. ఏ ఒక్కరు ఇద్దరు విద్యార్థుల మీద దృష్టి పెట్టడమే కాదు, అందరు విద్యార్థులు సమానం. ఈ స్లో లెర్నర్ల దగ్గర నుంచి టాపర్స్ వరకు ఇటు క్రేమర్స్కి టాపర్స్కి స్వర్గధామంగా శ్రీరామ్ స్కూలు వెలుగొందుతుంది. అదేవిధంగా ఈసారి కూడా ఇంతటి టాపర్స్ క్రేమర్స్ మంచి మార్కులు తెచ్చుకున్నారు. అలాగే స్లో లెర్నర్స్ అందరూ కూడా పాస్ అయ్యారు. అలాగే యావరేజ్ టాపర్స్, యావరేజ్ పిల్లలు కూడా టాపర్ మార్కులు తెచ్చుకొని అందరూ 500 పైకి మార్కులు తెచ్చుకొని ఘనమైన ఫలితాలని సాధించామని మేము సగర్వంగా తెలియజేస్తున్నాం. ఈ ఫలితాలు సాధించినందుకు కష్టపడిన మా విద్యార్థులు, ఆ విద్యార్థులు నిజంగా చాలా బాగా ఒక్క సంవత్సరంలో 10th class syllabus అంతా కంప్లీట్ చేయడం, రివిజన్ పోర్షన్ కంప్లీట్ చేసుకోవడం, ఇది చాలా ఘనమైనటువంటి విషయం. చాలా చాలా అద్భుతమైన విషయాన్ని మనం సాధించాం. అలాగే ఆ విద్యార్థుల ఆ కష్టం, వాళ్ళు నిజంగా ప్రతి ఒక్క పిల్లలు కష్టం, మిగతా వాళ్ళందరూ కూడా ఎక్కువ మార్కులు వద్దాం అనుకున్న పిల్లలందరూ కూడా 580 మార్కులు దాటి వచ్చినాయి. ఇక్కడ ఒకరు ఇద్దరు అని కాదు, అందరూ సమానమే, అందరికీ మంచి మార్కులు వచ్చినాయి. అందరినీ నేను నిజంగా బాగా అందరినీ కూడా బాగా అభినందిస్తున్నాం. తప్పనిసరిగా అందరికీ కూడా చాలా చాలా మంచి ఫలితాలు వచ్చినాయి. ఇది నిజంగా మాకు గర్వకారణం. అదేవిధంగా విద్యార్థులతో పాటు మా ఉపాధ్యాయులు నిజంగా ఈ 10th క్లాస్కి వెళ్ళే టీచర్లు అందరూ వాళ్ళ యొక్క కష్టం మర్చిపోలేనిది. ఇంత తక్కువ టైంలో ఎంతో నాలెడ్జ్ సబ్జెక్ట్ ఉంటే తప్ప టీచర్లకి ఉండాలి, అలాగే పిల్లలకి ఉండాలి. టీచర్లకి పిల్లలకి ఇద్దరికి ఉండబట్టే ఇంత సబ్జెక్టు నాలెడ్జ్ ఉండబట్టే 1 ఇయర్లోనే ఇంత ఘనమైన సూపర్ రిజల్ట్స్ని మేము సాధించామని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. నిజంగా దీనికి తోడ్పడిన మా టీచర్లకి, మా మేడం గారికి, అలాగే మా విద్యార్థుల పేరెంట్స్ కూడా మేము ఏ మాట అంటే ఆ మాట, ఏది జవదాటకుండా ఎలా అంటే అలాగ మా కోఆపరేట్ చేస్తూ చాలా విధంగా పిల్లలను కూడా ప్రోత్సహిస్తూ పిల్లలకి ఎలాగైనా మంచి ఫలితాలు రావాలి. ఎందుకంటే మేము ఎప్పుడు మార్కులనే కాదు, ఆల్రౌండ్ నాలెడ్జ్ మీద శ్రీరామ్ స్కూల్ బాగా కాన్సన్ట్రేషన్ చేస్తుంది. మంచి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ ఉన్నటువంటి స్కూలు శ్రీరామ్ స్కూలు. అంత ఆల్రౌండ్ డెవలప్మెంట్, అంత సబ్జెక్టు నాలెడ్జ్ బేస్మెంట్ నుంచి ఉంది కాబట్టే ఇప్పుడు ఇంత ఘనమైన ఫలితాలు ఒక్క సంవత్సరంలో సాధించాం. దానికి చిన్నప్పటి నుంచి చదివిస్తున్న ఈ అజ్మీర్ వాళ్ళ నాన్నగారు వాళ్ళు కాన్గారాలు కావచ్చు, అలాగే లేఖశ్రీ వాళ్ళ పేరెంట్స్ అవ్వచ్చు, జ్యోతిర్మయి వాళ్ళ అమ్మగారు అవ్వచ్చు, జ్యోతిశ్రీ వాళ్ళు, అలాగే కోమలి వాళ్ళ నాన్నగారు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా బాగా మాకు మంచి పేరెంట్స్, వాళ్ళ సహకారం కూడా మరవలేనిది. సో అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మా విద్యార్థులకి మొత్తం మా స్కూల్లో చదివిన ప్రతి విద్యార్థి ఈ సంవత్సరం ఘనమైన ఫలితాలు చేశారు. ప్రతి ఒక్క స్టూడెంట్ హ్యాపీగా ఉన్నారు, ప్రతి ఒక్క స్టూడెంట్ పేరెంట్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ అనుకున్న దానికంటే ఎక్కువ మార్కులు వచ్చినాయని వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంత సాధించినందుకు వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you అండి.